అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకుని, అంటే బుక్ చేసుకుని సిలిండర్ డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుని ఈ సబ్సిడీ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఇప్పుడు అంటూనే ఉంది, కానీ ఈ గ్యాస్ సిలిండర్ల విషయంలో, ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల పథకం విషయంలో ప్రభుత్వం కొంచెం వెనకబడి ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సబ్సిడీ డబ్బులు జమ చేయడంలో పూర్తిగా మనకు ఇబ్బంది పడుతూ ఉందన్నమాట. మరి ఇక్కడ మహిళలంతా కూడా ఈ సిలిండర్ను మేము ఏప్రిల్లో బుక్ చేసుకున్నాం, ఇప్పటి వరకు మాకు ఇక డబ్బులు రాలేదని చెప్తున్నారు. మరి డబ్బులు రాని వాళ్ళంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు పడతాయి, అలాగే మనకు ఒకవేళ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మనకు గత వీడియోలో కూడా నేను కొన్ని విషయాలు అయితే మీతో పంచుకున్నాను ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి. మరి చాలా ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా వాళ్ళ అమ్మగారు పడుతున్నటువంటి కష్టాలను చూసి కట్టెల పొయ్యితో ఆ కష్టాన్ని చూసి ఇట్లా మహిళలంతా కూడా ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు కట్టె కట్టెల పొయ్యితో. మరి ఈ ఖచ్చితంగా వీరికి ఈ సిలిండర్లను ఉచితంగా ఇస్తే అందరికీ అప్పట్లో మనం దీపం పథకం తీసుకొచ్చి కోటి వరకు కూడా గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చాను. మరి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లను ఉచితంగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది మన కూటమి ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఈ మూడు సిలిండర్ల ఉచిత పథకాన్ని ఆయన అధికారంలోకి వస్తానే మనకు వెంటనే కూడా అమలు చేసేయడం జరిగింది ఈ యొక్క పథకాన్ని. మరి గత ఏడాది డిసెంబర్లో మరి గత గత ఏడాది దీపావళి కానుకగా మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మొదటి సిలిండర్ను దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది మహిళలకు దీపం పథకం కింద సబ్సిడీ రూపంలో వారికి ఇవ్వడం అయితే జరిగింది. ఇక రెండవ సిలిండర్ పంపిణీని కూడా ప్రారంభించారు. మరి రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి ప్రారంభించిన ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులే పడలేదని చెప్పి కొంతమంది చెప్తుంటే, కొంతమంది మాకు డబ్బులు పడ్డాయని మరికొంతమంది చెప్తుంటే, మరి మేము గ్యాస్కి ఇచ్చిన అకౌంట్ కాకుండా వేరొక అకౌంట్లో పడ్డాయని కొంతమంది చెప్తుంటే, అలాగే మాకు ఏం ప్రాబ్లం ఉందో తెలీదు, మాకు అసలు డబ్బులే పడట్లేదు, మొదటి సిలిండర్ది పడలేదు, ఇప్పుడు డబ్బులు కూడా పడలేదని కొంతమంది చెప్తున్నారు. ఇట్లా అనేక రకాలుగా సమస్యలు అయితే ఉన్నాయి ఉచిత సిలిండర్ల పథకంలో. మన గత వీడియోలో కూడా నేను చెప్పాను, ప్రభుత్వమే లెక్క చెప్పింది ఒక మూడున్నర లక్షల మందికి ఇంకా సబ్సిడీ డబ్బులు పడాలి ఇప్పటి వరకు, అంటే నిన్న డేట్ వరకు కూడా బుక్ చేసుకున్న వారికి. మరి ఒకటిన్నర లక్షల మందికి సాంకేతిక కారణాలు ఉన్నాయి, వారు అవన్నీ కూడా సరిచేసుకోవాలని చెప్పి ప్రభుత్వమే లెక్కతో సహా మనకు వెల్లడించడం జరిగింది ఈ ఉచిత సిలిండర్ పథకానికి సంబంధించిన సబ్సిడీ డబ్బుల గురించి. మరి ఇదే విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి చాలా మంచి ఉద్దేశంతో ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సబ్సిడీ డబ్బులు పడతాయని, మరి ఇక్కడ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో ఉన్నారో వారందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లో సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని చెప్పి చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క పథకం అమలులో మనకు చాలా ఇబ్బందులు, అలాగే ఈ సబ్సిడీ డబ్బుల జమ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనమాట. ప్రభుత్వం కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుంది. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ సబ్సిడీ డబ్బుల విషయంలో ప్రభుత్వం మరొక కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది. మరి ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా మీకోసం నేను ఇన్ఫర్మేషన్ తెచ్చాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు కనుక ఇలా చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి, సబ్సిడీ డబ్బులు.
ఒకవేళ రాకపోవడానికి కూడా కారణాలు కూడా నేను చెప్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి, ఇంపార్టెంట్ వీడియో. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వెంటనే మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నేను మంచి అప్డేట్స్, మంచి సమాచారాన్ని చిన్నగా రెండు నుంచి ఐదు నుంచి పది నిమిషాల్లో మీకు వివరించి నీట్గా చెప్పడం అయితే జరుగుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఈ దీపం పథకం కింద ఎవరైతే మహిళలు సిలిండర్లు కలిగి ఉన్నారో వారికి దీపం మొదటి విడత కింద గత ఏడాది దీపావళి కానుకగా మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. దాదాపు తొంభై ఎనిమిది లక్షల మందికి ఈ మొదటి సిలిండర్ను అందించామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి మొదటి సిలిండర్కి సంబంధించి దాదాపు మనకు ఒక్కొక్క మహిళకు కూడా మనకు అప్పట్లో సిలిండర్ ధర ఎనిమిది వందల అరవై రూపాయల వరకు కూడా ఉండేది, అరవై తొమ్మిది రూపాయల వరకు. మరి ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలను సబ్సిడీ రూపంలో వారికి జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు గత ఏప్రిల్ నుంచి కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా మారింది సిలిండర్ ధర. మరి మొదటి సిలిండర్ను అలా పంపిణీ చేసేసి వెంటనే కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే, అంటే మొదటి సిలిండర్ను నవంబర్ డిసెంబర్ మనకు సెప్టెంబర్ నుంచి ఆ నవంబర్ నుంచి మార్చి వరకు అవకాశం ఇచ్చింది మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి. మార్చి ఈ ఏడాది ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు. మళ్ళీ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించింది. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారికి దాదాపు ఇంకా మూడున్నర లక్షల మందికి సబ్సిడీ డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వమే లెక్క చెప్పింది. ఇప్పటికే కొంతమందికి వేశామన్నారు. మరి ఎవరికి వేశారంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి, మైనారిటీలకు, వీరికి మాత్రమే వేశారు. నేను గత వీడియోలో కూడా మీకు చాలా క్లారిటీగా చెప్పాను. ఎవరికి వేశారు డబ్బులు అంటే బీసీ కార్పొరేషను, మైనారిటీ కార్పొరేషను. అంటే ఇక్కడ కార్పొరేషన్ల వారీగా డబ్బులు అయితే వేస్తుంది ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బుల్ని. గతంలో అలా కాదు, మనకు డైరెక్ట్గా వేసేశారు. ఇప్పుడు అలా కాకుండా మనకు కార్పొరేషన్ల వారీగా ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు ఇంకా డబ్బులు అయితే విడుదలే కాలేదు. మరి వాళ్ళకి ఎట్లా డబ్బులు పడతాయో చెప్పండి. ఒకవేళ మీకు ఎవరికైనా డబ్బులు పడుంటే కనుక కామెంట్ చేయండి, మాకు మేము పలానా క్యాస్ట్, మాకు కార్పొరేషన్ పలానా కార్పొరేషను, మాకు ఇక్కడ డబ్బులు పడ్డాయని చెప్పండి. ప్రభుత్వం అయితే ఇక్కడ బీసీ మైనారిటీ కార్పొరేషన్లకు మాత్రమే డబ్బులు వేశామని చెప్తుంది. మరి ఏప్రిల్లో బుక్ చేసుకున్న వారందరికీ కూడా గత నెలలోనే, అంటే ఐదో నెలలోనే, మే నెలలోనే మనకు డబ్బులు పడ్డాయి. మే నెలలోనే ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆ ప్రాంతంలో చాలామంది మహిళలకు ఈ దీపం టూ పథకం కింద ఎవరైతే మనకు ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా సబ్సిడీ డబ్బులు పడ్డాయి. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే ఈ యాభై రూపాయలను కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అందించిందనమాట. మొత్తం కూడా దాదాపు మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు జమ కావడం అయితే జరిగింది. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వట్లేదని. రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు, మొత్తం తొమ్మిది వందల ఇరవై రూపాయలను మీకు జమ చేస్తూ ఉందన్నమాట. మరి ఈ సిలిండర్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవడానికి కూడా నేను గత వీడియోలో చెప్పాను. వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాట్సాప్ ద్వారాను చెక్ చేసుకోవచ్చు, లేకపోతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కి కూడా ఫోన్ చేసి మీరు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇలా అనేక మార్గాలు ఉన్నాయి. ఇంకా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మన వీడియోస్ చూసి మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు వెళ్ళి డైరెక్ట్గా అడిగి తెలుసుకోండి. బ్యాంకులో అడిగితే కూడా చెప్తారు, బ్యాంకులో మీకు పడ్డాయా లేదా అని చెప్పి వాళ్ళు చెక్ చేసి మాత్రమే చెప్పగలరు. ఏ కారణం చేత డబ్బులు పడలేదని మాత్రం వాళ్ళు చెప్పలేరు. మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ తెలుస్తుంది, ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళినా అక్కడ తెలుస్తుంది. లేదు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసినా కూడా మనకు ఈ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని వారు తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ఆధార్ లింక్ లేకపోవడం బ్యాంక్ అకౌంట్కి, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం, ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉండడం వల్ల ఆ రెండు కనెక్షన్లో ఏదో ఒక కనెక్షన్కు ఈకేవైసీ లేకపోవడం, ఇట్లా కొన్ని కారణాలు ఉన్నాయి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఇవి. మరి మొదటి సిలిండర్ డబ్బులు కూడా మాకు పడలేదు అంటున్నారు. ఇక మొదటి సిలిండర్ మర్చిపోండి, మొదటి సిలిండర్ టైం అయిపోయింది, ఆ డబ్బులు మీకు ఇక రావు, పడవు కూడా. ఒకవేళ మీకు ఏదైనా సరే అప్పటి టైం లోపు అంటే గత ఏడాది ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి లోపు మీరు కనుక బుక్ చేసుకుని డబ్బులు పడకుండా ఉంటే మాత్రం పడుతుంది. సరి చేసుకుంటే అది కూడా ఒకటిన్నర లక్షల మందికి సాంకేతిక కారణాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఒకటిన్నర లక్షల మందికి ఏ కారణాలు ఉన్నాయో మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ గ్యాస్ ఆఫీస్లో కానీ ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కనుక్కొని ఆ కారణాలు కనుక మీరు సరి చేసుకుంటే మీకు ఒకటేసారి పదహారు వందల రూపాయల వరకు కూడా రెండు సిలిండర్ల డబ్బులు కూడా మీకు జమ అయిపోతాయండి. ఇట్లా కూడా పడుతున్నాయి కొంతమందికి, గుర్తుపెట్టుకోండి, రెండు సిలిండర్ల డబ్బులు కూడా పడుతున్నాయి మనకు. గతంది ఫస్ట్ సిలిండర్ ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, ఇక్కడ రెండవ సిలిండర్ది తొమ్మిది వందల ఇరవై రూపాయలు, ఇట్లా కూడా పడుతున్నాయి మీకు. తప్పకుండా పదహారు వందల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతూ ఉన్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇట్లా చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మరి వాట్సాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో అయితే చాలా క్లియర్గా వచ్చేస్తుంది, ఎప్పుడు పడ్డాయి, ఏంటి, ఎన్ని పైసలు పడ్డాయి, ఎన్ని డబ్బులు పడ్డాయి అని చెప్పి కూడా అక్కడ ప్రభుత్వం నుంచి మెసేజ్ అయితే వచ్చేస్తుంది. మరి ఇట్లా మీరు చెక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలి ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి అంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు గతంలో చెప్పాము మనం. చాలామంది ఇది పనిచేయట్లేదు, సక్రమంగా రెస్పాన్స్ లేదంటున్నారు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఎంఆర్ఓ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ మీరు మాట్లాడొచ్చు, అడగచ్చు. అక్కడ అడిగి వివరాలు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీకు చేసుకుంటే మీకు ఒకటి లేదా రెండు గంటల్లోనే డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి సిలిండర్లు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ కూడా ఆగస్ట్ నుంచి మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఆలోపు ఇవన్నీ కూడా మీకు సమస్య ఏం లేకుండా క్లియర్ చేసుకోండి. మీకు సమస్య ఏం లేకుండా క్లియర్ చేసుకుంటే మీకు ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వచ్చేస్తాయి అకౌంట్లోకి, మీరు బుక్ చేసుకున్న ఇరవై నలభై ఎనిమిది గంటల్లోనే. మరి నలభై ఎనిమిది గంటలు అంటే నలభై ఎనిమిది గంటలు ఏం వేయట్లేదు, కానీ కొంచెం ఇబ్బంది ఉంది, దానివల్ల సాంకేతిక కారణాలు ఉన్నాయి, దానివల్ల వేయట్లేదు, మరి ఇతర కారణాలు లేవు. ప్రస్తుతానికైతే బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడ్డాయి, మిగిలినటువంటి వారికి ఇంకా పడలేదు. త్వరలోనే పడతాయని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతూ ఉంది. ఒకవేళ మీకు గత ఏడాది ఇచ్చినటువంటి సిలిండర్ డబ్బులు పడకుండా ఉన్నా మీరు ఒకసారి ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేయండి. ఒకవేళ అది వర్క్ కాలేదంటే నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి కూడా అక్కడ అధికారులతో మాట్లాడి ఈ డబ్బులు ఎందుకు పడలేదు ఏంటనేది కారణాలు తెలుసుకుని దాని ద్వారా మళ్ళీ కూడా మీకు ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం నుంచి మీరైతే పొందవచ్చు. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పడిపోతాయి. మరి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మరి బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసుకుని, ఒకవేళ పని చేయకుంటే కనుక వెంటనే వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీ